అయితే మా ఇంట్లో తినే పళ్ళాలకు కూడా ఒక పెద్ద కథ ఉందండి. ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించేటప్పుడు బోళ్ళు, మంచాలు ఇట్లా పెట్టుబడి సామాన్ అంతా కూడా కొనిస్తారు కదా. అలా మా అత్తమ్మ వాళ్ళు మా ఆడపడుచుకు పెళ్లి చేసిన తర్వాత మా ఆడపడుచుకి గిన్నెలు కొనిచ్చే టైంలో మా అత్తమ్మ ఆడపడుచు కోసము ఈ పెద్ద పళ్ళెం తీసుకుందంటండి. సో మా అక్కకేమో ఆ పళ్ళాలు అస్సలు నచ్చలేదంట, రిటర్న్ మళ్ళీ మా ఇంటికే పంపించింది. అప్పటి నుండి ఆ పెద్ద పళ్ళెంలో బేషన్ అనే చెప్పొచ్చు, ఒక మినీ బేషన్ లాగా ఉంటుంది. ఆ పళ్ళెంలో ఒకటి మా మామయ్య, లేకపోతే మా పెద్ద బావగారు కానీ రెండో బావగారు, లేకపోతే మా ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళే తింటారనమాట. అంటే ఇంటి యజమానులు తినే పళ్ళెం అని మేము ఒక పేరు పెట్టుకున్నాం అట్లా. అంతేకాకుండా ఈ పళ్ళెంలో మా ఆయన తను డిగ్రీ చదివినప్పుడు, ఇంటర్ చదివినప్పుడు అట్లా తింటుంటే అదే టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చింది అనుకోండి, ఆ పళ్ళెం పట్టుకొని ఇంట్లో కురుకుతుండేనంట. అంత బాగా ఏడిపిస్తుండేనంట వాళ్ళు, ఆ పళ్ళెం సరిపోద్దా, ఇంకా పెద్ద బేషన్ ఏమన్నా తెచ్చిపెట్టమంటావారా అని చెప్పేసి. ఇది ఈ రోజు మా ఇంట్లో పళ్ళెం స్టోరీ. నచ్చిందా? ఇలాగే మీ ఇంట్లో కూడా మీకంటూ స్పెషల్ పళ్ళెం ఉంటే కామెంట్ చేయండి. Thank you.